బులెటిన్లో Breaking News చూస్తున్నాం. విజయనగరం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. కలెక్టరేట్ కు భారీగా వార్డు సచివాలయ ఉద్యోగులు తరలివచ్చారు. మున్సిపల్ కమిషనర్ నల్లనయ్య తమను తీవ్రంగా వేధిస్తున్నారంటూ ఆందోళన చేపట్టారు. ఉద్యోగులతో జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ సంప్రదింపులు జరుపుతున్నారు. సో విజయనగరం కలెక్టరేట్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ మనం 10TV screen పైన చూడొచ్చు. కలెక్టరేట్ కు భారీగా వార్డు సచివాలయ ఉద్యోగులు తరలివచ్చారు. మున్సిపల్ కమిషనర్ నల్లనయ్య తమను తీవ్రంగా వేధిస్తున్నారంటూ ఆందోళన చేపట్టారు. జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ వారితో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా సమాచారం అందుతోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాయుడు మనకు అందిస్తారు. Naidu.
సాయంత్రం అయితే ఒకసారిగా అయితే కలెక్టరేట్ కు చేరుకున్నారు. భారీ ఎత్తున ఈ ఉద్యోగులంతా కూడా తరలి వచ్చారు. ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ నల్లనయ్య ఇటీవలనే ఆయన బాధ్యతలు చేపట్టారు. సుమారు నెల రోజుల క్రితం బాధ్యతలు చేపట్టి నుంచి కూడా తమని తీవ్రంగా వేధిస్తున్నారు అని అయితే వారు ఆరోపిస్తున్నారు. ఎప్పటికప్పుడు సస్పెండ్లు చేస్తూ మెమోలు ఇస్తూ ప్రతి దానికి కూడా అయిన దానికి కాని దానికి తమని మనోవేదనకు గురి చేస్తున్నారు అంటూ కూడా వీరంతా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కలెక్టరేట్ లో వచ్చి జిల్లా కలెక్టర్ కి తమ గోడు వెళ్లబోసుకుందని వీరంతా తరలివచ్చారు. అయితే కలెక్టర్ 2 రోజుల పాటు సెలవులో ఉండడంతో జాయింట్ కలెక్టర్ అయితే ఆ సేతు మాధవన్ వచ్చారు. వాళ్ళతో సంప్రదింపులు చేస్తున్నారు. అయితే నల్లనయ్య ఇటీవలనే మున్సిపల్ కమిషనర్ గా ఇక్కడ బాధ్యతలు చేపట్టారు. ఆయన వచ్చినప్పటి నుంచి కూడా ఈ సచివాలయ వార్డు స్టాఫ్ ను కూడా తీవ్రంగా వేధిస్తున్నట్లు తెలిపారు. ఇటీవలనే ఆయన ఒక సమావేశం వార్డు సచివాలయ ఉద్యోగులతో నిర్వహించిన సందర్భంగా మీకంటే ఇజ్రాయలే నయం, వాళ్ళు బాగా పనిచేస్తారు అన్నట్టుగా వీళ్ళని కించపరుస్తూ వ్యాఖ్యం చేసినట్టుగా మన సమాచారం వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరోపక్క చూసుకుంటే కనుక ఇటీవలనే ఒక సమావేశంలో ఒక వార్డు సచివాలయ స్టాఫ్ ఒక ఆమె అయితే కళ్ళు తిరిగి పడిపోవడంతో హుటాహుటిన హాస్పిటల్ తరలించాల్సిన కమిషనర్ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారని కూడా వీరు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా విధులు సరిగ్గా నిర్వహించట్లేదంటూ సస్పెండ్లు చేస్తూ మెమోలు ఇస్తున్నారు. తరచూ మెమోలు ఇస్తూ తమని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ కి తమ గోడు వెళ్ళబోసుకుని కమిషనర్ పై చర్యలు తీసుకోవాలనేది అది వీరంతా డిమాండ్ చేస్తున్నారు. అయితే కలెక్టర్ సెలవులో ఉండడంతో జాయింట్ కలెక్టర్ సేతు మాధవ్ అయితే వీరితో సంప్రదింపులు చేసి వారి ఆ వినతిని అయితే ఆలకిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే అక్కడ ఇంకా ఎంప్లాయీస్ అక్కడ కలెక్టరేట్ లోనే ఉన్నారు.
Okay
తమకి న్యాయం జరిగే వరకు కూడా ఇక్కడ నుంచి కదిలేటటువంటి వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు.
okay right Naidu.